రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన గెంటె మల్లయ్య అనే అతను అతని గొర్రెల మందను తీసుకుని మేత కోసం సమీపంలోని అటవీ ప్రాంతంలోకి వెళ్లాడు. శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుండగా ఆ గొర్రెలతో పాటు కొండగొర్రె రావడం గమనించిన మల్లయ్య ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వగా ఫారెస్ట్ సిబ్బంది అక్కడికి చేరుకుని కొండగొర్రెను పట్టుకుని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. జన ఆవాసంలోకి వన్యప్రాణులు వస్తే తప్పకుండా తమకు సమాచారం అందివ్వాలని ఫారెస్ట్ అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో M P R O Raghavender, beat officer Balakrishna, సిబ్బంది రాజు, శంకర్ తదితరులు ఉన్నారు.
మరి నాది కట్టింది. దీన్ని
ఆగది ఆగది. ఇటు పెడితే ఒక్కటి వరకు ఉడుకుతుంది.
రాని అట్లా.
పెడతలేదు.
నువ్వు లైట్ పెట్టు.